Welcome to Rajaneethi. తెలంగాణలో ఇటీవల జరిగిన ఒక హత్య సంచలనం సృష్టించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి మీద పోరాటం చేస్తున్న రాజలింగం అనే వ్యక్తిని హత్య చేశారు. కొంతమంది దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. యాక్చువల్గా రాజలింగానికి పెద్దగా లోకల్గా ఎవరితోనూ పెద్ద గొడవలు లేవని కూడా చెప్తా ఉన్నారు. ఈ హత్య తర్వాత నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. తెలంగాణలో అనుమానాస్పద హత్యలు ఒక రెండు మూడు జరిగినాయి, వీటి మీద ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం విచారణ చేస్తుందని చెప్పారు. చెప్తూ ఆయన ఏమన్నారంటే, ఒక మరణం నడి రోడ్డు మీద జరిగిన హత్య అయితే ఇంకొకటి అనుమానాస్పద మృతి అని రేవంత్ రెడ్డి గారు అన్నారు. యాక్చువల్గా రాజలింగమూర్తి కేసు వేస్తే ఆ కేసును వాదిస్తున్న న్యాయవాది సంజీవరెడ్డి అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయన గుండెపోటుతో మరణించారని చెప్పి వైద్యులు చెప్తా ఉన్నారు. అయితే దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఆయన్ని కొంతమంది బెదిరించారు, బెదిరించడం మూలంగా ఆయన గుండెపోటుతో చనిపోయారని అంటున్నారు. ఆయన చనిపోయింది గత సంవత్సరం ఆగస్టులో. అంటే ఈ రాజలింగం kaleshwaram project మీద కంప్లైంట్ చేసినప్పుడు స్థానికంగా పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోతే ఆయన కోర్టులో ఫిర్యాదు చేశారు. కోర్టు ఆదేశ ఆదేశాల మేరకు విచారణ జరుగుతూ ఉంది. ఈ విచారణలో ఆధారాలు సమర్పించడానికి రాజలింగం ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవయో తారీఖు అనుకుంటా, ఇరవయో తారీఖు సమర్పిస్తానని చెప్పినప్పుడు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఆయన చనిపోయారు. ఆయన్ని హత్య చేశారు. ఇక్కడ అన్ని వేళ్ళు కేసీఆర్ కుటుంబం వైపు చూపిస్తున్నాయి అన్ని అనుమానాలు. ఎందుకంటే kaleshwaram project కేసీఆర్ మానసపుత్రిక. అంతకుముందు ప్రాణహిత చేవెళ్ళ కాంగ్రెస్ పార్టీ డిజైన్ చేస్తే అది పనికిమాలిన డిజైన్ అని చెప్పి కేసీఆర్ స్వయంగా డిజైన్ చేశారు. ఆయన చాలాసార్లు చెప్పుకున్నారు, నేను స్వయంగా డిజైన్ చేశాను, నా మేధస్సునంతా కూడా దీనికోసం ఉపయోగించాను, నిద్రలేని రాత్రులు గడిపానని చెప్పారు. నిజానికి కేసీఆర్ మనోభావాలకు అనుగుణంగానే ఆ ప్రాజెక్టు కట్టారు. ఆ ప్రాజెక్టు విషయంలో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇంజనీర్లు చెప్పబోయినప్పుడు కూడా కేసీఆర్ వాళ్ళని హేళనగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు ఎక్కడ చదివావు సివిల్ ఇంజనీరింగ్ అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ kaleshwaram project కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తామన్నారు. చివరకు ఉన్న ఆయకట్టుకే నీళ్లు ఇచ్చారు, కొత్త ఆయకట్టు ఏం రాలేదని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. సరే, అదొక ఎత్తు అయితే లక్ష కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది ఈ ప్రాజెక్టు మూలంగా. ఈ ప్రాజెక్టు మేడిగడ్డ రిజర్వాయర్కు పగుళ్ళు వచ్చినాయి, అక్కడ నీళ్లు నిలపలేని పరిస్థితి ఏర్పడింది. అంటే కొత్త ఆయకట్టు లేదు, పెట్టిన లక్ష కోట్లు బూడిదలో పోసినట్టయింది, పైగా బ్యారేజీకి పగుళ్ళు. సో వీటి మీదే విచారణకు రాజలింగం ఆదేశించారు. కేసీఆర్, హరీష్ రావే దీనికి కారకులు, ఇందులో అంతిమ లబ్ధిదారులు వీళ్ళే అని చెప్పి ఆయన ఫిర్యాదు చేశారు. సో ఈ కేసు విచారణ జరుగుతుండగానే ఫిర్యాదుదారుని హత్య చేశారు. ఫిర్యాదుదారు తరపున వాదిస్తున్న లాయర్ ఏమో అనుమానాస్పద స్థితిలో మరణించారు. అయితే ఈ రిజర్వాయర్కు బేటలు ఇచ్చిన దాని మీద జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో ఒక కమిషన్ కూడా విచారణ చేస్తూ ఉంది. ఈ మరణాల మీద ఎవరైనా ఫిర్యాదు చేస్తే వాటి మీద ఎంక్వైరీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం సంచలనం రేకెత్తిస్తూ ఉంది. సో ఇదే విధంగా ఇంకొక ఆయన చనిపోయాడు తెలంగాణలో.
టీఆర్ఎస్ నాయకులతోటి, అదే బీఆర్ఎస్ నాయకులతో సన్నిహిత సంబంధాలున్న ఒక కేదార్ అనే సినీ నిర్మాత కూడా చనిపోయాడు. దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ఆయన కూడా ముందు నుంచి కూడా ఆయనకి డ్రగ్స్ జూబ్లీహిల్స్లో పై సర్కిల్స్లో జరుగుతున్న డ్రగ్స్ వ్యవహారాలతో ఈయన ఈయనకు సంబంధాలు ఉన్నాయని, అలాగే రాడిసన్ హోటల్లో జరిగిన అదే డ్రగ్స్ కేసులో ఈయన కూడా కీలకం అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఏంటంటే కొంతమంది బీఆర్ఎస్ అగ్రనాయకులు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా ఈ కేదార్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. ఈ కేదార్ కూడా దుబాయ్లో అనుమానాస్పద, చాలామందికి సినీ ప్రముఖులకు కూడా వ్యాపార సంబంధాలు ఉన్నాయంటున్నారు. ఈ కేదార్ మరణం కూడా అనుమానాస్పదంగా మారింది. వరుసగా జరిగిన ఈ మరణాల మీద అనుమానాలన్నీ బీఆర్ఎస్ నాయకుల మీదకు రావటం అనేది, దాని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు విచారణ జరుపుతామని చెప్పడం అన్నీ కూడా సంచలనాత్మకంగా మారింది.
Like, share and subscribe to Rajaneethi Channel.